చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కృషితో నారాయణపూర్ నిర్వాసితులకి నిధులు మంజూరు చేయడంతో గంగాధరలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం 23 కోట్ల 50 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడంతో ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకి పాలాభిషేకం చేశారు. karimnagar జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ రిజర్వాయర్లో భాగంగా నారాయణపూర్, మంగంపేట, చెర్లపల్లి గ్రామాలకు చెందిన భూములు, ఇండ్లు ముంపునకు గురయ్యాయి. గత ప్రభుత్వం నిర్వాసితులకి పరిహారం అందజేయడంలో నిర్లక్ష్యం వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపూర్ నిర్వాసితులకి పరిహారం అందిస్తామని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం నారాయణపూర్ ముంపు గ్రామాల సమస్యని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిహారం మంజూరు చేయవలసిందిగా కోరారు. అంతేకాకుండా గత ఫిబ్రవరి మాసంలో ఉత్తమ్ కుమార్ రెడ్డిని స్వయంగా కలిసి నారాయణపూర్ గ్రామానికి తీసుకువచ్చి ఇక్కడి ప్రజల సమస్యని ప్రత్యక్షంగా చూపించారు. దీంతో నారాయణపూర్ నిర్వాసితులకి పరిహారం అందించడం కోసం ప్రభుత్వం నిధులు కేటాయించింది. దీంతో నారాయణపూర్, మంగంపేట, చెర్లపల్లి గ్రామాల్లో ముంపు బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో Gangadhara market committee chairman Jagirapu Rajitha Srinivas Reddy, single window chairman Velichala Tirumalarao, market committee vice chairman Thota Karunakar, single window vice chairman Vemula Bhaskar, మండల అధ్యక్షుడు పురుమల్ల మనోహర్, బుచ్చెన్న, రామిడి రాజురెడ్డి, బూర్గు గంగన్న, సాగి అజయరావు, సత్తు కనకయ్య, కర్ర విద్యాసాగర్, తోట సంధ్య, కవిత, వేముల అంజీ, బాపురెడ్డి, మేర్జా కొండయ్య, స్వామి, దీకొండ మధు, నగేష్, కోల ప్రభాకర్, మేక వినోద్, మహేష్, గంగివేణి నవీన్ తదితరులు పాల్గొన్నారు.